AP express updates చూస్తే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే అలిమినేని సురేంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ప్రభుత్వానికి స్థలాన్ని కేటాయిస్తేనే అప్రూవల్ ఇవ్వాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. అయితే మున్సిపాలిటీలో సమస్యలు, పారిశుద్ధ్యం, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలపై మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే మండిపడ్డారు. అల్లూరి సీతారామరాజు జిల్లా గోదావరి శబరి వరదల వలన ముంపుకు గురైన బాధితులకు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సహాయక చర్యలు ముమ్మరం చేశారు. నిత్యావసర సరుకులను, ఇతర సామాగ్రిని బాధితులకు వేగవంతంగా పంపిణీ చేశారు. ఇప్పటి వరకు పునరావాస కేంద్రాలకు 4841 కుటుంబాలను తరలించడం జరిగిందని అధికారులు తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా వరద ముంపు బాధితులను ఆదుకుంటామని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి హామీ ఇచ్చారు. చింతూరు, కూనవరం మండలాల్లో ముంపుకు గురైన పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించి బాధితులతో మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టు వలన ప్రతి ఏడాది గోదావరి శబరి వరదల వలన విలీన మండలాల ప్రజలు కష్టాల కడల్లో కొట్టుమిట్టాడుతున్నాయని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముంపు బాధితులకు కష్టాల కడల నుంచి గట్టెక్కడం జరుగుతుందని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కేంద్రంలో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న ఒక జేసీబీ, 6 లారీలను రెవెన్యూ మైనింగ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. భూమిపై ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా తవ్వకాలు జరపడంతో స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు రంగంలోకి దిగారు రెవెన్యూ మైనింగ్ అధికారులు. భూమిపై మైనింగ్ తవ్వకాలకు ఎటువంటి అనుమతులు ఎవరికి ఇవ్వలేదని, అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరపడంతో వచ్చి వాహనాలు స్వాధీనం చేసుకున్నామని అధికారులు తెలిపారు. ఎవరైనా అనుమతులు లేకుండా అక్రమంగా తవ్వకాలు జరిపితే ఊరుకునేది లేదని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు డిపోలో పలు గ్రామాలకు బస్సులను ప్రారంభించారు. తిరువూరు విజయవాడ, తిరువూరు మియాపూర్, తిరువూరు గోసవీడు గ్రామాలకు వెళ్లే ఆర్టీసీ బస్సులను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ప్రారంభించారు. విశాఖ ఎంవీపీ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంతమంది దుండగులు కానిస్టేబుల్పై దాడికి పాల్పడ్డారు. గంజాయి బ్యాచ్గా వారిపై అనుమానం ఉంది. పోలీసులపై వరుస దాడులు జరగడంపై సిపి శంకర్ బ్రూత్ బాగ్జీ సీరియస్ అయ్యారు. వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ వెంకటేశ్వర కాలనీలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్న మెహబూబ్ బాషాని వెంటనే సస్పెండ్ చేయాలంటూ రోడ్లపై కాలనీవాసులు బైఠాయించారు. రాత్రి కాలనీకి చెందిన సుకన్య అనే మహిళపై మామ కొండయ్య దాడి చేశారని, సదరు మహిళ కంప్లైంట్ నిమిత్తం పోలీస్ స్టేషన్కు వెళితే మహిళా బంధువుల పట్ల దురుసుగా ప్రవర్తించారని, వారిపై ఏఎస్ఐ చేయి చేసుకున్నారని వెంటనే ఏఎస్ఐని సస్పెండ్ చేయాలంటూ రోడ్లపై బంధువులు నిరసన చేపట్టారు.